తప్పు జగన్మోహన్ రెడ్డి కాదు, మందే. మనకు పౌరుషం చచ్చిపోయింది.
మీ కూటమి ప్రభుత్వం ఏమైనా గాడిదలు కాస్తుందా అనుకున్నాడంటే అయ్యిందంతే. ఆ TV10 వాళ్ళు, NTV వాళ్ళు, TV9 వాళ్ళు అరే రే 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 అనకూడదు. కానీ ఏమన్నా సార్ కొద్దిగన్నా కాన్షియస్ ఉండాలి కదా సార్. మనం కాస్తైనా సరే ప్రజల కోసం, ప్రజల సార్ ఎందుకు సార్ ఈ TV10లో, TV9లో, తర్వాత ఈటీవీలో, ABNలో, TV5లో, మహా టీవీలో ఈ సుగాలి ప్రీతి కేసు ఎందుకు సార్ రావటం లేదు? సుగాలి ప్రీతి ట్రైబ్ కదా సార్. 17 కుటుంబాలకి సెంట్రల్ గవర్నమెంట్ పథకం ద్వారా కరెంట్ ఇచ్చాడని చెప్పేసి నిన్నటి నుంచి డిబేట్లు, స్పెషల్ స్టోరీలు. మా మిత్రుడు ఉన్నాడు పాపం, చాలా మంచి మిత్రుడు నాకు, is very good friend of mine, Maha TV Vamsi. పేరు నేను కూడా చెప్తా, ఎందుకు అబద్ధం ఏముంది, నా మంచి మిత్రుడే. వెంకటకృష్ణ నా మంచి మిత్రుడే, సాంబశివరావు గారు నాకు మంచి మిత్రులే, వెరీ గుడ్ ఫ్రెండ్స్. అసలు మేము 5 సంవత్సరాల్లో మాట్లాడుకోని రోజు ఉంది అంటే చాలా వేళ మీద లెక్క పెట్టుకోవచ్చు. ఎవ్రీడే గుడ్ మార్నింగ్ దగ్గర నుంచి గుడ్ నైట్ వరకు 20 వ్యక్తిగతంగా చాలా మంచివాళ్ళు, ఒక ఆలోచన ఉంది, ఒక ఐడియాలజీ ఉంది సార్. అసలు మీరు ఎలివేషన్ ఆ 17 కుటుంబాలకి కరెంట్ ఇచ్చినప్పుడు మహా టీవీ వంశీ గారి ఎలివేషన్ చూస్తుంటే బహుశా ఓజీ సినిమాలో కూడా ఆ ఎలివేషను ఆ స్థాయిలో గ్రాఫిక్స్ కూడా లేవేమో అనిపిస్తుంది సార్ నాకు. సరే పోనీ చంద్రబాబు నాయుడు గారు అంటే 45 సంవత్సరాలు పొలిటీషియన్, ఎంతో కొంత చేశారు. ఆ తుఫాను తీసుకొచ్చి ఉత్తర దక్షిణ నుంచి తీసుకొచ్చి దక్షిణానికి, దక్షిణం నుంచి తీసుకొచ్చి ఉత్తరానికి, ఉత్తరం నుంచి తీసుకొచ్చి పడమరకి పెట్టారు అంటే ఓకే పర్లా సరే పోనీ, ఎందుకంటే తీసుకున్న దానికి చేస్తున్న దానికి మీరు న్యాయం చేస్తున్నారని. సార్ ఇంత విజ్ఞత ఉంది, కాస్త చదువుకున్నారో లేదో తెలీదు, బట్ ఏదో what ever it is, చక్కగా మంచిగా కోట్ వేసుకుంటారు, బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా కాన్స్టిట్యూషనల్ స్పిరిట్తో మాట్లాడతారు. వంశీ గారు ఏమైంది మీకు? What happen to you? ఈ Sugali Preethi case, Muvvala Nagesh case, ఈ రాష్ట్రంలో దళిత ట్రైబల్ పిల్లల యొక్క బతుకులు మీకు పట్టవా? ఈ కేసులు కేసులు కాదా సార్? వీళ్ళు మనుషులు కాదా? వీళ్ళకి రాజ్యాంగ హక్కులు లేవా? వీళ్ళకి ఇచ్చినటువంటి మాట మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు తప్పితే మీరు ఎందుకు మాట్లాడటం లేదు వాళ్ళ తరపున? నేను దయచేసి మిమ్మల్ని క్రిటిసైజ్ చేస్తారని మీరు అనుకోవద్దు, నేను చాలా బాధతోనే మాట్లాడుతున్నా. ఎందుకంటే మీరు తప్ప, మీడియా తప్ప ఈ బాధితులకి ఈరోజు సహకరించగలిగినటువంటి అవకాశం ఇంకొకరికి లేదు కాబట్టి మాట్లాడుతున్నా. ఏమైపోయింది సాంబశివరావు గారు మీ ఎలివేషను, మీరు pawan kalyan గారు, మీరు మాట్లాడండి. మేనేజ్మెంట్కి సంబంధించినంత వరకు మీరు ఒక ఎంప్లాయీ, నేను కాదను. కానీ నేను మేనేజ్మెంట్ను కూడా అడుగుతున్నా, ఎందుకు ఈ ట్రైబల్ పిల్లల జీవితాలు ఎందుకు మీరు మార్చలేకపోతున్నారు? ట్రైబల్ పిల్లల జీవితం, ఒక అమ్మాయి మరణం గర్భసంచి నిండా వీర్యం ఉందని చెప్పినటువంటి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆ కేసును తీసుకొచ్చి పక్కన పడేసి సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేస్తే, సిబిఐ ఈ కేసుని రిజెక్ట్ చేసి పక్కన పడేస్తే ఎందుకు సార్ మాట్లాడరు? ఎందుకు సార్ మాట్లాడరు? ఈ మువ్వల నగేష్ కేసు మువ్వల నగేష్ కేసు మొత్తాన్ని సిబిఐకి మువ్వల నగేష్ కేసు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయి ఈ మువ్వల నగేష్ చనిపోయినటువంటి అబ్బాయిని నేను తీసుకొస్తాను, మొత్తం చేస్తానని జనసేన పార్టీ మొత్తం ఆ కుటుంబానికి నిలబడి ఇప్పుడు రోజు నిందితుడిని వాళ్ళ పార్టీలో చేసుకుంటే ఎందుకు సార్ మాట్లాడరు, డిబేట్లు బెటర్ మీరు? ఏ సార్, ఈ మువ్వల నగేష్ మత్స్యకారుడు కదా, ఇతనికి ప్రాథమిక హక్కు లేదా? నేను అడుగుతున్నా మీడియా వారిని, నేను అడుగుతున్న స్పెషల్ స్టోరీలు వేసేవాళ్ళని, నేను అంటే ఈరోజు నేను ఎందుకు మాట్లాడుతున్నాను అంటే న్యాయం చెయ్యగలిగిన స్థాయిలో ఉన్న గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు న్యాయం చేయకుండా ఇలా నిందితులతో కుమ్మక్కైపోయిన కేసులను కూడా మీరు ఎందుకు మాట్లాడి ప్రెజర్ పెంచి ఈరోజు బాధితులకు న్యాయం చేయరు? 17 కుటుంబాలకంట కరెంట్ ఇచ్చారంట, అది కూడా చెప్తాను నేను. ప్రధానమంత్రి జనతి ఆవాసి న్యాయ మహా అభియాన్, ఇది ప్రధానమంత్రి ట్రైబల్ ఏరియాలో రోడ్లు ఇవి కూడా ఉన్నాయి, రోడ్లు, లైట్లు ఇవన్నీ కూడా లేనివి ఎక్కడైతే రోడ్లు, కనెక్టివిటీ, ఇంప్లిమెంటేషన్ ప్రోగ్రాము ఇవేమీ లేని సందర్భంలో వాళ్ళకి ట్రైబల్ ఏరియాలో, ఎక్స్క్లూజివ్లీ ట్రైబల్ ఏరియాలో అంటే గ్రామీణ గిరిజన ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే రోడ్లు, శానిటేషను, బల్బులు, కరెంటు, విద్యుత్తు లేని చోట ఈ పథకం ప్రవేశపెట్టారు. 2024-2025కి కాను 24,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసుకుంది ఈ ప్రోగ్రాంకి. సార్ ఎన్ని వేల కోట్లు? 24,000 కోట్లు. దేనికోసం? దేశవ్యాప్తంగా ఉన్న ట్రైబల్ మహిళల యొక్క ట్రైబల్ జీవితాలను కొంచెం వెలుగు నింపటానికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకం 24,000 కోట్ల రూపాయలు ఎలోకేషన్ ఉన్న పథకంలో 17 లక్షల రూపాయలు ఈ పథకానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చి ఈ పథకం కింద ఆ 17 కుటుంబాలకి కరెంట్ ఇచ్చింది. ఇది pawan kalyan గారి డబ్బులు కాదు, రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కాదు, పోనీ రాష్ట్ర ప్రభుత్వ పథకం అంతకంటే కాదు, రాష్ట్ర ప్రభుత్వ పథకం అంతకంటే కాదు.
Invest in Click to Protect Supreme and get life cover along with
ఎట్లా? ఎవరిచ్చారు ఇది? ఎవరిచ్చారు? ఎవరి పథకం ఎవరిస్తున్నారు? ఏంటి? ఎవరి పథకం ఎవరిస్తున్నారు? ఏ విధంగా చేస్తున్నారు? అంటే మనం కూడా కొంచెం, నేను కూడా ఏమంటానంటే ప్రజలను ఆలోచించమంటున్నా.
చొరవతో అల్లూరి సీతారామరాజు జిల్లా రొంపల్లి పంచాయతీ పరిధిలోని గూడెం గ్రామస్తులు తమ ఇళ్లలో తొలిసారిగా విద్యుత్ వెలుగులు చూశారు. 17 కుటుంబాలున్న గిరిశిఖర గ్రామానికి సుమారు 9.6 కిలోమీటర్ల మేర విద్యుత్ లైన్లు వేసి వారికి కరెంటు అందించారు. ప్రతి
17 కుటుంబాలకి, గిరిశిఖరం అనే 17
కేవలం కోటి రూపాయల మూలధనం.
కుటుంబాలకి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళటం వల్ల ఆ కుటుంబాలకు 17 కుటుంబాలకు వచ్చినాయి. మీరు ఒకసారి ఇంటర్నెట్ కొట్టండి. నాకు తెలిసి ప్రతి 10 న్యూస్లో 6 న్యూస్లు ఇదే ఉన్నాయి. 17 కుటుంబాలకి కరెంట్ ఇచ్చారు అని. ఏమంటారు దీన్ని? ఈ మీడియాని, మీడియా ఎలివేషన్స్ని రాష్ట్ర ప్రజలకి ఎలా చెప్పాలో నాకు అర్థం కావటంలా. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ డిఎస్సి నోటిఫికేషన్లో ఇవన్నీ కూడా ప్రజలకి వివరించాలని ఉంది, కానీ ఏం చేయాలి? మాకున్నటువంటి పరిస్థితులు, మాకున్నటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు, ప్రొఫెషను గిఫెషన్ ఇవన్నీ చూసుకొని చేయలేని పరిస్థితి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్లో మొన్న 3900 ట్రైబల్ ఏరియా పోస్టులు, అంటే 4000 పోస్టులు రమారమి షెడ్యూల్డ్ ఏరియాలో నిరుపేద గిరిజన పిల్లల కోసం కేటాయించబడినటువంటి ఎస్జిటి, గురుకుల లేకపోతే ఆశ్రమ స్కూల్స్లో ఉన్నటువంటి టీచర్ పోస్టుల్ని ఎక్కువ పోస్టులు చూపించాలని ట్రైబల్ చేత మాత్రమే ఫిల్ చేయగలిగినటువంటి పోస్టుల్ని నాన్ ట్రైబల్లోకి ట్రాన్స్ఫర్ చేసినటువంటి ప్రభుత్వం మీది కాదా సార్? మీడియా కనపడదా సార్ ఇది? గిరిజన ప్రాంతాల్లో ప్రజలు, విద్యార్థులు, యువకులు కాంట్రాక్ట్ పోస్టులో గత 15 సంవత్సరాల నుంచి 5,000కి 7,000కి పోస్టులు పనిచేస్తుంటే వాళ్ళతోటి ఫిల్ చేయాల్సినటువంటి 4,000 పోస్టులు జనరల్ పోస్టులు తీసుకొచ్చి మీరు షెడ్యూల్ ఏరియాల పోస్టులు తీసుకొచ్చి మీరు జనరల్ పోస్టుల కింద కలిపి 4,000 మంది గిరిజన విద్యార్థులు, 4,000 మంది టీచర్లకి ఈరోజు నాన్ ట్రైబల్ చేత ఫిల్ చేయించి మొన్న జనరల్ డిఎస్సిలో హైకోర్టులకు వెళ్తే హైకోర్టులు మేనేజ్ చేసి స్టే ఆర్డర్ రాకుండా చేసి ఈరోజు వాళ్ళ జీవితాల్లో నాశనం చేసి అన్ని వేల మంది విద్యార్థులు, యువతని, ట్రైబల్ యువతని ఉద్యోగాల కోసం వెతుకుతున్న, వేచి చూస్తున్నటువంటి ట్రైబల్ యువతని నాశనం చేసినటువంటి మీ కూటమి ప్రభుత్వం 17 బల్బులు పెట్టగానే ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఆదర్శమూర్తి అయిపోయినారా? 4,000 పోస్టులు రమారమి 30 సంవత్సరాల నుంచి పోస్టులు ఫిల్ చేయకుండా జనరల్ డిఎస్సిలో పోస్టులు కాంట్రాక్ట్ పోస్టుల కింద నడుపుతూ ఈరోజు జనరల్ డిఎస్సిలో కలుపుకొని మీ ఎలివేషన్ కోసం ట్రైబల్ ఏరియాలో పిల్లలకు అన్యాయం చేసినారే. ట్రైబల్ ఏరియాలో వేల ఎకరాలు ఆ పరిశ్రమ పెడుతున్నాము, ఈ పరిశ్రమ పెడుతున్నామని ల్యాండ్ ఎక్విజిషన్ ద్వారా పిసా యాక్ట్ను అమలుపరచకుండా వేల ఎకరాలు తీసుకొని ఈరోజు వాళ్ళని అందరినీ రోడ్లను పడేస్తున్నారే, వాళ్ళ మైనింగ్ దోచుకుంటున్నారే, వాళ్ళ మట్టిని దోచుకుంటున్నారే, వాళ్ళ శ్రమను దోచుకుంటున్నారే. ఎక్కడికి వెళ్ళిపోయింది సార్ ఇదంతా?
డిఎస్సిలో పోస్టులు అమ్ముకున్నారు, డిఎస్సిలో పోస్టులు తీసుకెళ్లి ట్రైబల్ విద్యార్థులకు అన్యాయం చేశారు. ఈరోజు నోటిఫికేషన్లు వేసి వాళ్ళ ల్యాండ్ లాక్కుంటున్నారు. ఇదంతా ఏం కనపడదు మీడియాకి. మీడియాకి ఏం కనపడుతుంది? 17 బల్బులు ఇచ్చాడు, ఆ గూడానికి కరెంటు తీసుకొచ్చారు కేంద్ర ప్రభుత్వం యొక్క పథకం ద్వారా. కాబట్టి ఈ దేశానికి ఆయన మహారాజు. మువ్వల నగేష్ని చంపిన వాళ్ళని తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేసుకొని పార్టీ ఫండ్ తీసుకొని నిందితులను కాచి కాపాడుతుంటే మనకు కనపడుతుంది. కళ్ళకి గంతలు కట్టుకున్నాం గాంధారీలాగా. సుగాలి ప్రీతి కేసుని మొత్తాన్ని రాజకీయంగా వాడుకొని ఈరోజు కట్టమంచి రామలింగారెడ్డి మేనేజ్మెంట్ మొత్తాన్ని జనసేన పార్టీలో జాయిన్ చేసుకొని పార్టీ ఫండ్ తీసుకున్నాం. ఆ పాపకి అన్యాయం జరిగిపోయింది. ఇది కనపడుతుంది మన కళ్ళకి, గాంధారీలా కళ్ళకి గంతలు కట్టుకున్నాం. ట్రైబల్ ఏరియాలో ఉండాల్సిన పోస్టులన్నీ తీసుకుని వెళ్ళిపోయి నాన్ ట్రైబల్ చేత ఫిల్ చేయించి కొన్ని వేల మంది ట్రైబల్ యువతకు అన్యాయం చేస్తున్నాం. ఇది కనపడదు, కళ్ళకి గంతలు కట్టుకున్నాం మీడియాకి. ట్రైబల్ ఏరియాలో ఉన్న ల్యాండ్లు మొత్తాన్ని తీసుకుని వెళ్ళిపోయి ల్యాండ్ ఎక్విజిషన్ సిస్టమ్ ద్వారా మొత్తం తీసుకెళ్ళి కార్పొరేట్ కంపెనీలకు దోచిపెడుతున్నాం. ఇది కనపడదు మొత్తానికి, మన కళ్ళకి గంతలు కట్టుకున్నాం. మనకు కనపడేది ఏంది? pawan kalyan గారు పర్యటన చేశారు, ముఖ్యమంత్రి గారు పర్యటన చేశారు, నారా లోకేష్ గారు వెళ్ళి ప్రజలకు హామీ ఇచ్చారు, ట్రైబల్ జీవితాల్లో వెలుగులు నింపేశారు. ట్రైబల్ జీవితాలు అద్భుతమైనటువంటి వెలుగులు, 17 కుటుంబాలకి కరెంట్ ఇచ్చేటప్పటికి ట్రైబల్ జీవితాలు మొత్తం వెలుగులు నింపిపోయినాయి. నేను ఇంకొక మాట చెప్పిన తర్వాత అసలు మాటలకు వస్తాను. ఒకవేళ ముఖ్యమంత్రి pawan kalyan గారు అడిగితే నేను ట్రైబల్ జీవితాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటని అడిగితే నేను చెప్తా. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా 2019వ సంవత్సరంలో కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దిగపోయే సందర్భంలో అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ట్రైబల్ ఏరియాల జీవితాలు ఎలా ఉన్నాయి అని చెప్పేసి మాజీ ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయిలో మాజీ ప్రిన్సిపల్ సెక్రటరీ బలియారావు నేతృత్వంలో వేసినప్పుడు ఆయన ఇచ్చినటువంటి రిపోర్టు ఏందో ఒకసారి మీకు చదివి వినిపిస్తా. Despite the availability of Tenancy Act in the state, only oral and informal lease have taken place. A large number of tenants are not recorded in ROR, affecting also their access to credit, input subsidies, and so on so. This was a five. There are 48% of the lands which are given to the tribal area were in the hands of the non-tribals. అంటే రమారమి 1,50,000 ఎకరాలు ట్రైబల్ ఏరియాలో ట్రైబల్స్కి ఇచ్చినటువంటి ల్యాండు నాన్ ట్రైబల్స్ ఆక్రమణలో ఉన్నాయి.
ఎప్పుడు pawan kalyan గారు వీటన్నిటిని, ముఖ్యమంత్రి గారు ఎప్పుడు వీటిని రిలీజ్ చేస్తున్నాం మనం? మీ ప్రభుత్వం ఇచ్చినటువంటి అధికారిక రిపోర్ట్లో 1,50,000 ఎకరాల్లో సుమారుగా 45%, 48% ల్యాండ్స్ 9 ట్రైబల్స్ చేతిలో ఉంటే మీ ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవటంలా? అంటే ట్రైబల్ ఏరియాలో ఒక్క ఎకరం కూడా నాన్ ట్రైబ్కి రిజిస్టర్ కాకూడదు, కానీ వేల ఎకరాలు రిజిస్టర్ అయిపోతున్నాయి. ఎందుకు మీరు న్యాయ నిర్ణయం తీసుకోవటంలా? సార్, ప్రతి ఏరియాలో, ప్రతి ట్రైబల్ ఏరియాలో నుంచున్న దగ్గర నుంచి నువ్వు ఎంత దూరం అయితే నడుస్తావో అంత దూరం నీతో సమస్యలు నడుస్తూనే ఉన్నాయి. ఇది 17 బల్బులకు సంబంధించిన విషయం కాదు, 17 ట్యూబ్లైట్లకు సంబంధించిన విషయం. అంతేకాదు, మీ మీడియా ఎలివేషన్స్ ఆపండి, వాస్తవాల్లోకి రండి. అంటే ట్రైబల్ ఏరియా అంటే అంత తమాషాలుగా ఉందా మీకు? అంటే దళిత బిడ్డలంటే అంత తమాషాలుగా ఉందా మీకు? 17 కుటుంబాలకి కేంద్ర ప్రభుత్వం నిధులతోటి బల్బులు ఇచ్చేస్తే ఈ దేశాల్లో, ఈ రాష్ట్రంలో ట్రైబల్ని రక్షించడానికి వచ్చిన మహనీయుడు ఆయన. ఈ రాష్ట్రంలో ఈ ట్రైబల్ ఏరియాలని గిరిజనుల బతుకులు మార్చడానికి వచ్చినటువంటి ప్రభుత్వమా ఇది? ఈ సందర్భంగా నేను మువ్వల నగేష్ కుటుంబాన్ని, పార్వతి సుగాలి ప్రీతి వాళ్ళ మదర్ని, ట్రైబల్ ఏరియాలో సమస్యలు ఎదుర్కొంటున్న ఈ మొత్తం ఎవరైతే ఈరోజు 4000 మంది యువతకు రావాల్సినటువంటి పోస్టులు మొత్తాన్ని తీసుకెళ్లి గిరిజన ప్రాంతాలకు కలిపారో, గిరిజన ప్రాంతాల్లో నోటిఫికేషన్ల ద్వారా ఈరోజు భూమి పోయి భుక్తి లేక ఏడుస్తున్నారో ఈ వేల మంది వీళ్ళందరూ కూడా రేపు నవంబర్ 26వ తారీఖున విజయవాడలో జరిగేటువంటి చలో స్వరాజ్య మైదానానికి ఆ రోజు రావాలని నేను ఆహ్వానిస్తున్నా. వారు కూడా అంగీకరించారు, ఖచ్చితంగా వస్తారు.